నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో రియాజ్ ప్రెస్ మీట్. చందా దుర్గయ్యకు ఘన నివాళి. ఘనంగా ఇంజనీర్స్ డే. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ప్రపంచ ఆర్థికాభివృద్ధిలో ఇంజనీర్ల పాత్ర కీలకమని పలువురు అన్నారు. రామగుండం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని లయన్స్ భవన్లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య 164వ జయంతిని పురస్కరించుకొని ఇంజనీర్స్ డేను ఘనంగా నిర్వహించారు. అధ్యక్షుడు పి మల్లికార్జున అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో RG1 general manager D Lalit Kumar, Jaipur power plant GM NK Rajasekhar, ADE Srinivas, మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ, మినేష్ నారాయణ టాండన్లను ఘనంగా శాలువతో సత్కరించారు, జ్ఞాపికలు అందించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మోక్షగుండం విశ్వేశ్వరయ్య దేశ సాంకేతిక నీటిపారుదల, వివిధ ప్రణాళికాబద్ధమైన రోడ్డు, బ్రిడ్జిలు తదితర నిర్మాణంలో ఇంజనీర్ల పాత్రను ప్రపంచానికి పరిచయం చేశారని, నేడు దేశ ప్రపంచ అభివృద్ధిలో ఇంజనీర్ల పాత్ర కీలకమన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ బాధ్యులు ముద్దసాని ప్రమోద్ కుమార్ రెడ్డి, వి ఎల్లప్ప, పి గోవర్ధన్ రెడ్డి, కె రాజేందర్, బంక రామస్వామి, తిలక్ చక్రవర్తి, శరత్ బాబు, పోకల ఆంజనేయులు, మనోజ్ కుమార్ అగర్వాల్, లక్ష్మారెడ్డి, ముడతరపల్లి సారయ్య తదితరులు ఉన్నారు. AITUC Singareni collieries workers union senior నాయకుడు అమరజీవి చందా దుర్గయ్య సేవలు మర్వలేనివని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజు పేర్కొన్నారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో ఈరోజు జరిగిన దుర్గయ్య 40వ వర్ధంతి సందర్భంగా దుర్గయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు సిపిఐ, ఏఐటీసీకి దుర్గయ్య అందించిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆరెల్లి పోషం, వేల్పుల నారాయణ, గౌతమ్ గోవర్ధన్, దుర్గం భార్య లక్ష్మి, కుమారులు రఘు, శ్రీనివాస్, కూతుళ్ళు, కోడళ్ళు, మనుమలు, మనవరాండ్లు తదితరులు ఉన్నారు.
కామ్రేడ్ చందా దుర్గయ్య గారు, కామ్రేడ్ చందా దుర్గయ్య గారు.
జోహార్ కామ్రేడ్ చందా దుర్గయ్య గారికి.
చందా దుర్గయ్య గారు మరణించి అమరత్వం పొంది 41 ఏళ్ళు అయినప్పటికీ ఇప్పటికీ మన మనసుల్లో, మన గుండెల్లో ఆయన ఉన్నాడు. ఆయన గురించి మనం స్మారకం, జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఆయన యొక్క నిజాయితీ, నిబద్ధత, ఆయనకున్నటువంటి అంకిత భావమే కారణం. ఆనాడు అనేక మంది మన యూనియన్ వ్యతిరేకించి మన యూనియన్ను దెబ్బతీయాలని ఇటు కాంగ్రెసు, అటు నక్సలైట్లు, అరాచకవాదులు, విప్లవం పేరు చెప్పేటటువంటి విప్లవ వ్యతిరేక శక్తులు ఆనాడు దాడులు చేసే కాలంలో కూడా భయపడకుండా యూనియన్ కోసమే పనిచేసినటువంటి కార్యకర్త, యూనియన్ కోసమే అమరత్వం పొందినటువంటి నాయకుడు. బస్తీలో జరిగినటువంటి ఒక చిన్న సంఘటన, జెండా వందనానికి సంబంధించి కావచ్చు, ఇతరత్ర బస్తీలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి కావచ్చు, ఒక చిన్న కారణం చేత విలువైన ప్రాణాన్ని వాళ్ళు బలిగొనడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకు కూడా తగిన శాస్తి జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఆనాడు అనేక మంది ఆణిముత్యాలాంటి నాయకులను మనం పోగొట్టుకున్నాం. వర్గ శత్రు నిర్మూలన పేరుతో మన వర్గానికే సంబంధించిన నాయకులను హతమార్చడం అనేది మనకు తెలుసు. ఈ సింగరేణి కాలనీస్లో అనేక మందిని మనం పోగొట్టుకున్నాం. అబ్రహాం గారు, పి నరసయ్య గారు, భాస్కర్ రావు గారు, అట్లాగే కత్తుల కొమరయ్య గారు, చందా దుర్గయ్య గారు, ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే మంచి మెరికల్ లాంటి నాయకులు, మంచి కార్యకర్తల్ని మనం పోగొట్టుకోవడం జరిగింది. తద్వారా నిర్మాణంలో కొంత లోపం జరిగినా, ఆర్గనైజేషన్ కొంత వెనుకబడినా మళ్ళా పుంజుకొని మనమంతా కూడా కలిసికట్టుగా యూనియన్ నిర్మించుకున్నాం, యూనియన్ కాపాడుకున్నాం. అదేవిధంగా చనిపోయినటువంటి నాయకుల కుటుంబాలకు సంబంధించి కూడా యూనియన్ అండగా నిలబడ్డది. అట్లాగే చందా దుర్గయ్య గారి కుటుంబానికి సంబంధించి కూడా మన యూనియన్ తరఫున మన నాయకులు కూడా అందరూ స్పందించి వారికి అనేక సందర్భాల్లో సహకరించారు, సహాయం చేశారు. ఆనాడు ఉన్నటువంటి నాయకులు భాస్కర్రావు గారు ఉండే, నారాయణ గారు ఉండే, గట్టయ్య గారు, ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి అనేక మంది పార్టీ యూనియన్ కార్యకర్తలు వారికి అండగా నిలబడ్డారు. ఏదేమైనా ఇటువంటి హత్యా రాజకీయాలు, హంతక పార్టీలు ఏవైతే ఉన్నాయో సమాజానికి కీడు చేస్తాయి, సమాజానికి మేలు చేసేటివి కాదు. ప్రాణం పోతే రాదు. కానీ అటువంటి నాయకులను కోల్పోవడం వల్ల ఇప్పటికీ మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. వాళ్ళు బ్రతికే ఉంటే యూనియన్ ఇంకా బలోపేతంగా ఉండేది, ఇంకా బలంగా ఉండేది. అయినప్పటికీ
ఆవేశం, ఒక బాధ, ఆవేదన మా అందరి లోపల ఉండేది. చందా దుర్గయ్య గారు చనిపోయారని. మరి ఆయన స్తూపము అక్కడ ఉండేది 4 ఇంక్లైన్ దగ్గర. ఇక్కడ నుండి కూడా పెద్ద ఎత్తున ర్యాలీ జరిపి అక్కడి వరకు వెళ్ళేవారం. అక్కడ ఘనంగా కూడా వర్ధంతి సభ జరిపేది. మరి ఓసీపీలు చేయబట్టి అది కూడా ఇబ్బందికరంగా ఉంది. భవిష్యత్తులోనైనా ఆ స్మారక స్తూపాన్ని ఎక్కడైనా నిర్మించి ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున జరపాలని, దానికి మనందరం కృషి చేయాలని, ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నగర శాఖ తరఫున తెలియజేస్తూ ముగిస్తాం.
మన ఏఐటీసీ ఈ డివిజన్లో గెలిచినప్పుడే నాన్నగారికి నిజమైన నివాళులు అర్పించే సందర్భం వస్తుందని చెప్పి చాలా సందర్భాలు చేసి అది ఈరోజు సాధించుకున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి పెద్దవాళ్ళు ఎందరో అంతకుముందు ఏఐటీసీ కోసం లేకపోతే సిపిఐ కోసం కృషి చేస్తున్న నాయకుల గురించి కొనియాడుతుంటే వాస్తవంగా మేము మా పెద్ద దిక్కును కోల్పోయినా కానీ మీ అందరిలో మేము మీ అందరిని చూసినప్పుడు మీకోసం, కార్మికుల కోసం ఎంతో కృషి చేసిండని మేము చాలా గర్వపడుతున్నాం. అతని కడుపులో పుట్టినందుకు మేము అయితే ఏ రోజు కూడా మమ్మల్ని దిక్కులేని వాళ్ళు చేసినారని ఏ రోజు అనుకోలే. ఎందుకంటే కార్మిక నాయకుడు ఈ కాలంలో పుట్టడమే ఒక గొప్ప అవకాశం. అలాంటి సందర్భంలో మా నాన్నగారు జన్మించి మీ కోసం, పార్టీ కోసం కృషి చేసి ప్రాణత్యాగం చేసినందుకైతే మేము చాలా గర్వపడుతున్నాం. మీ అందరి అండదండలు మా కుటుంబానికి ఎల్లవేళలా ఉంటున్నాయి, ఉండాలని ఆశిస్తూ నాకు
సింగరేణి యాజమాన్యం ఇటీవల గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలకు ఇచ్చిన సర్టిఫికెట్స్ చెల్లనేరదని హెచ్ఎంఎస్ నేత రియాజ్ అహ్మద్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు జె నారాయణ, కొమరయ్య, సహదేవ్, పల్లె క్రాంతికుమార్, కుమార్, రహీం, రాజ్ కుమార్ తదితరులు ఉన్నారు.
సంఘాలతో సింగరేణి మేనేజ్మెంట్ 28 తారీఖు నాడు, 20, సారీ, 27 తారీఖు నాడు హైదరాబాద్ ఆఫీస్లో సమావేశం జరిగింది. ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ మీద అన్ని సంఘాలతో ఇద్దరిద్దరు సభ్యులం అటెండ్ అయినాం. ఆ సందర్భంలో సింగరేణి చైర్మన్ గారికి హెచ్ఎంఎస్ అడగడం జరిగింది, లాభాల వాటా ఎప్పుడు ఇస్తారు? అక్టోబర్లో ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ చాప్టర్ క్లోజ్, అక్టోబర్లో పైసలు వస్తున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది, ఎంత పర్సెంట్ ఇస్తారన్నది, దాని మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి హెచ్ఎంఎస్ కృషి చేస్తుంది. సీఎం గారిని కలవడం జరుగుతుంది. సీఎం గారిపై ఒత్తిడి తీసుకొచ్చి 35% కొరకు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇక ఈ మధ్యలో అందరూ కొంతమంది ఏదో కొత్త డ్రామాలు వేస్తున్నారు, వేసుకుంటా ధర్నా అని గిర్నా అని. డేట్ డిక్లేర్ అయినాక ఇంకా కొత్త డ్రామా అవసరం లేదు. చైర్మన్ చెప్పిన తర్వాత ఇంకెవరున్నారు? ఇప్పుడు ప్రభుత్వం పైన తెలంగాణ మా రేవంత్ రెడ్డి గారితో మనం మాట్లాడి పర్సంటేజ్ పెంచే విధంగా చూడాలి. ఆ ప్రయత్నం హెచ్ఎంఎస్ చేస్తుంది. మొన్న మీరు చూశారు, ఉప ముఖ్యమంత్రి పక్కన కూర్చున్నాడు ఏఐటీసీ నాయకుడు సీతారామయ్య గారు, దీని గురించి ఒక మాట మాట్లాడలే, కొత్త బాయిల గురించి మాట్లాడలే, దేని గురించి అసలు ప్రధానమైన సమస్యల మీద మాట్లాడలే. ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఆ వేదికను వాడుకోవాల్సిన బాధ్యత వాళ్ళకున్నది. గుర్తింపు అన్నారు, పిలిచిన వాళ్ళిద్దరికి, వాళ్ళిద్దరు కూడా సింగరేణి మీద ఏమాత్రం పట్టింపులు అన్నది క్లియర్ అయిపోయింది. వాళ్ళు ఏం చేయలేరు, కేవలం పైరవీలు చేసుకుంటేనే బతుకుతున్నారు పైరవీకారులు వాళ్ళు. అది పైరవీకారుల సంఘం. సింగరేణి మేనేజ్మెంట్కు డిమాండ్ చేస్తున్నాం. వాళ్లకు సర్టిఫికేట్ చెల్లనేది అయిపోయింది. కోడ్ ఆఫ్ డిసిప్లిన్లో క్లియర్గా రాసి ఉంది, ఎన్నికలైన తర్వాత 45 రోజుల లోపల సర్టిఫికేట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇన్వాలిడ్. అది ఇన్వాలిడ్ పేపర్. అది మొన్న ఏదో చిట్టి ఇచ్చిండ్రు, అది ఇచ్చిండ్రు, ఇది ఇచ్చిండ్రు అని డ్రామా చేసిన అది డ్రామా. ఇది లాభాల వాటా విషయంలో. ఇంకా లాభాల బోనస్ విషయంలో ఇంకా డేట్ నిర్ణయం కాలే, ఎవరో ఏదో లీకేజెస్ చేస్తున్నారు. 30 తారీఖు నాడు కానీ ఫస్ట్ కానీ ఇంకా సర్కులర్ జారీ కాలే, సర్కులర్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో 1,00,000 రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం. దసరా కంటే ముందు కోల్ ఇండియాలో అయితే మనకు దీపావళికి ఇస్తారు, అది దీపావళి బోనస్ మనం అంటాం, అక్కడ దసరా అంటారు. దసరా పెద్ద పండుగ కాబట్టి అక్కడ దసరా కంటే ముందు అక్కడ డిక్లేర్ చేస్తారు. కనుక ఫస్ట్ నాడు 30th నాడు ఆర్ ఫస్ట్ నాడు 100% మేము 1,00,000 రూపాయల కొరకు డిమాండ్ చేస్తున్నాం. బార్గెనింగ్ ఉంటుంది, తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. హెచ్ఎంఎస్ స్టాండర్డైజేషన్ కమిటీలో నేను కూడా సభ్యునే, మేము కూడా వెళ్తున్నాం. ఇలా సింగరేణిలో మిగతా ఏఐటీసీ కానీ ఐఎన్టీయూసీ కానీ స్టాండర్డైజేషన్ కమిటీలో సభ్యత్వం లేదు. బోనస్ మీటింగ్లో మేము పోయి మాట్లాడి తీసుకొస్తాం. తర్వాత వరద బాధితుల గురించి సింగరేణి మైనర్స్, సింగరేణిలో ఉన్న సంఘాలకు 2-3 సంఘాలకు లెటర్స్ ఇష్యూ చేసింది మేనేజ్మెంట్. ఇది లెటర్. ఎవరు? ప్రెసిడెంట్. ఇంతకుముందు జనరల్ సెక్రటరీ అని పెట్టేది, ఈయన జనరల్ సెక్రటరీ ఉన్నప్పుడు మేనేజ్మెంట్ ఇప్పుడు ఈయనకు ప్రెసిడెంట్ సీతారామయ్య కాబట్టి ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ పక్కన పెట్టేసి ప్రెసిడెంట్ అని పేరు పెడతాను. సింగరేణి సర్క్యులర్. ఆయన ఏఐటీసీ, ఆయన ఒకటి జనరల్ సెక్రటరీ, సెక్రటరీ జనరల్ ఐఎన్టీసీకి, ప్రెసిడెంట్ సిఎంఓఏ ఎస్సీసీఎల్ బ్రాంచ్ వాళ్లకు 11-9-24 నాడు ఒక లెటర్ ఇచ్చింది. దీనికోసం ఒక మస్టర్ కట్ చేస్తామని వాళ్లకు లెటర్ పంపింది. దీని మీద వాళ్ళ వైఖరి ఏంది కార్మికులకు చెప్పవలసిన బాధ్యత ఉంది. మేము సూటిగా అడుగుతున్నాం, మేనేజ్మెంట్ దగ్గర ఒప్పుకున్నారా ఒక మస్టర్ గురించి? ఒప్పుకుంటే మీరెవరు ఒప్పుకోవడానికి? కార్మికుల దగ్గర వచ్చి చెప్పి ఒప్పుకున్నాం, మేము బయళ్ళ మీద చెప్పి మేము ఒక మస్టర్ కట్ చేయమంటున్నాం అని చెప్పాలి. చెప్పకుండా గుట్టు సప్పుడుగా ఉన్నారు. వాళ్ళ గుట్టు సప్పుడును బట్టబయలు చేయాల్సిన బాధ్యత ఉంది. అక్కడ ఒక మాట మేనేజ్మెంట్ దగ్గర, బయటికి వచ్చి ఒక మాట, కార్మికుల దగ్గర ఒక మాట. కార్మికులందరూ వ్యతిరేకిస్తున్నారు. కార్మికుల అనుమతి లేకుండా నీ జాగిరి కాదు, నా జీతం, నేను కష్టపడ్డ జీతాన్ని కట్ చేయాలంటే నా అనుమతి లేకుండా ఒక్క పైసా కట్ చేసే అధికారం కార్మిక చట్టాల్లో ఉంది. చట్టాలు తుంగలో పెట్టి ఇదంతా వీళ్ళందరూ కలిసి ఏదో గుడిపుటాని చేసి మొత్తం ఒక మస్టర్ కట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మస్టరా 1000 రూపాయల, 2000, అది కార్మికుల అనుమతితోటి చేయాలి. చేయకుండా అదేవిధంగా 11వ తారీఖు నాడు 9వ నెల లెటర్ ఇస్తే ఈ రోజు వరకు కూడా నోరు మెత్తపకుండా నోరు మూసుకొని కూర్చున్నారు. మీ వైఖరి ఏందో చెప్పండి. మీరు ఒప్పుకున్నారా ఒక మస్టర్కు? ఒప్పుకుంటే ఓపెన్గా చెప్పండి, మేము ఒప్పుకున్నాం మేనేజ్మెంట్ తోటి. దమ్ము లేదా? చెప్పుకునే దమ్ము లేదా? అక్కడ మాట్లాడుకుంటారు, గుసగుసలు అనుకుంటారు, పైరువుల కొరకు ఆయన అక్కడ తలకాయ ఊపేస్తారు, బయటికి వచ్చి సైలెంట్గా ఉండడం కరెక్ట్ కాదు. మీరు చెప్పండి, మీ వైఖరి వినిపించండి, తర్వాత మేము చెప్తాం. కార్మికుల డిమాండ్ మీద కార్మికులు ఏం కోరుకుంటే అదే చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. రెండోది సార్, మూడో పాయింట్, ఇవాళ డిప్యుటేషన్ల దందా, కోట్ల రూపాయలు చేతులు మారినాయి కార్మికులై. కనుక ఇప్పుడు రెన్యువల్ ఉంది RG1లో. గతంలో ఉన్న జనరల్ మేనేజర్ చేసిన పాపాలు సీనియర్ కార్మికులకు నష్టం జరిగింది. మేము గెలిచి ఉన్నప్పుడు సీనియర్ కార్మికునికే జనరల్ మేనేజర్ సపరేట్ పోస్ట్ ఇప్పించినాం, సర్ఫేస్ పోస్టులు ఇప్పించినాం. వీళ్ళు గెలిచిన తర్వాత నిన్నగా ఒక్క రోజు కూడా మైన్లో దిగరు. లీడర్ కొడుకుకు మైన్లో దిగకుండానే సర్ఫేస్, ఆ ఆఫీసర్ తమ్మునికి మైన్లో దిగకుంటే సర్ఫేస్. VKP మైన్లో కార్మికులందరూ కలిసి తిరుగుబాటు చేసిన, అట్లే తిరుగుబాటు గోదావరిఖనిలో కూడా వస్తుంది, రామగుండంలో. అది రాకముందు ఎక్స్టెన్షన్ ఎవరికి చేయవద్దు, నోటీస్ ఇష్యూ చేయండి. సీనియర్ కార్మికులకు 50, 30 సంవత్సరాలు అండర్ గ్రౌండ్లో పనిచేసి మోకాళ్ళ నొప్పులతో మిలమిల కొట్టుకుంటారు, వాళ్ళకి పక్కన పెట్టి నిన్నగాక మొన్న వచ్చిన MLA చెప్పిండను, MP చెప్పిండను, లేకుంటే ప్రజాప్రతినిధి చెప్పిండను, పైరవకారులు చెప్పిండను, బ్రోకర్లు చెప్పిండను. ఇప్పుడు ఉన్న సంఘాలు బ్రోకర్ సంఘమే, అది కార్మిక సంఘాలు కాదు. చెప్తే మొత్తం సర్ఫేస్లో పెట్టి రెన్యువల్ కొరకు మళ్ళీ 10,000 రూపాయలు వసూలు చేస్తారు. రెన్యువల్ ఉండకూడదు. డైరెక్ట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయో డైరెక్ట్ నోటీస్ బోర్డు వేసి సీనియారిటీ ప్రకారంగా ఇవ్వాలి. ఇంకోటి, ఇందులో కూడా ఇంకా కుట్ర జరుగుతుంది, దొంగ నాటకం. ఏంటిది? ఎడ్యుకేషన్ అని పెట్టిండ్రు. అండర్ గ్రౌండ్లో నువ్వు అపాయింట్మెంట్కి ఎడ్యుకేషన్ లేదు, నువ్వు మజ్దూర్కి ఎడ్యుకేషన్ ఏందయా? ఎక్కడున్నది సర్కులర్? ఎవరు పుట్టించిండ్రు? నువ్వు సింగరేణిలో అపాయింట్మెంట్కు ఎడ్యుకేషనే లేదు మజ్దూర్కు. దేనికి మజ్దూర్ జనరల్ మేనేజర్ సర్ఫేస్కు ఎడ్యుకేషన్ కావాలి, ఇంటర్మీడియట్ ఉంటే 10 మార్కులు, 10th ఉంటే ఇన్ని మార్కులు, ఆ మార్కుల అదంతా గోల్మాల్ జరుగుతుంది. ఇందులో కూడా 50% ఎడ్యుకేషన్ కానీ పెట్టిండ్రు. అన్ఎడ్యుకేటెడ్స్కు 50%. అన్ఎడ్యుకేటెడ్ ఎవరు లేరు ఇప్పుడు, అందరు ఎడ్యుకేటెడ్సే. కొంతమంది వీళ్ళ పైరవీకారులు, వీళ్ళ ఆఫీసర్లు, వీళ్ళందరూ గోల్మాల్ చేసి చదువుకున్నాను కూడా చదువుకోలేదని పెట్టి, రా రాజేష్, చదువుకోలేదని పెట్టి వాళ్ళకు సర్ఫేస్ జూనియర్ పోరాళ్ళకి ఇస్తాను. 2015, 14, 12 ఆ సంవత్సరం ఉన్న వాళ్ళకి లేదు. 22లో అపాయింట్మెంట్ వానికి సర్ఫేస్ ఎట్లా ఇచ్చినావు, ఎన్ని పైసలు దొబ్బినావు అని సింగరేణి మేనేజ్మెంట్కు HMS, general మేనేజర్లకు HMS అడుగుతుంది. దొడ్డిదారిన దొంగ చాటున సర్ఫేస్ పోస్టులు పెట్టారు, అందరిని పీకేయండి, సీనియర్లకు పెట్టండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఇందులో సర్ఫేస్ పోస్టులో 75% అండర్ గ్రౌండ్ ఉన్న వాళ్ళకు, 25% గాయాలైన వాళ్ళకు పెట్టాలి. గాయాలు జరిగిన వాళ్ళకు 10% అని పెట్టిన, అది కూడా బొక్కలు ఇరుగుతున్నాయట.
బొక్కలు ఇరుగుతున్నాయని ఇది గోల్మాల్ చేసి బొక్కలు ఇరగడానికి పెడతారు. ఎట్లా అంటే మెడికల్ అయింది కదా, ఇవాళ కొంతమంది ఏఐటీసీ నాయకులు ఏం లేకున్నా ఇది స్టంట్ వేసుకోకుండా స్టంట్ వేసుకున్నామని దొంగ సర్టిఫికేట్ తీసుకొచ్చి అన్ఫిట్ అయిన దాఖలాలు ఉన్నాయి ఇక్కడ. అటువంటిదే ఇది కూడా జరుగుతుంది. మీకు తెలుసు, అర్థమైంది. ఎవరు స్టంట్ లేకుండా అన్ఫిట్ ఎట్లా అయిండు, స్టంట్ వేసుకున్న దొంగ లెటర్ తీసుకొచ్చి 2000 జైలు పాలైండు అటుంటారు.
ఇంతటితో Gandhi Giri వార్తలు సమాప్తం. నమస్కారం.